ఇటు తెలంగాణ అటు ఆంధ్ర రెండు రాష్ట్రాల రెండు గుట్టల నడుమ బిజ్జి, కింద వారుతున్న కృష్ణానది. సెంటర్ గవర్నమెంట్ గీ వీడియో తయారు చేసి పబ్లిక్ లకి ఇడిచింది. ఇంతకు ఈ బిజ్జి కట్టేది ఏడంటే మన సోమశిల కాడ. బిజ్జి కడీలను మంచిగా చూడుర్రి, గుడి గోపురాల లెక్కనే ఉన్నాయి. మీదికెళ్ళి బస్సులు బండ్లు పోతానికి నాలుగు లైన్ల రోడ్డు. మంచిగా ప్రకృతి అందాలు చూడాలంటే నడుచుకుంటూ పోవచ్చు. చుట్టూరా పచ్చటి అడవి, ఎత్తైన గుట్టలు, గ్లాస్ పలకల కింద గలగల వారుతున్న కృష్ణమ్మ. హౌ మొత్తం గ్లాస్ ఫిట్టింగే. కింద పడవల తిరుగుతుంటే క్లియర్ గా అగబడుతుంది. ఓ ఏడాది నర్దంలా కట్టేస్తారట. ఇక అప్పుడు హైదరాబాద్కెళ్ళి తిరుపతికి పోయేటోళ్లకు ఎనభై కిలోమీటర్ల దూరం తగ్గుతది. గిసొంటి బిజ్జి మన దేశంలా ఇంతవరకు కట్టలేదట. మొత్తం దునియాలనే ఒకటి చైనాలుందట, రెండోది మనదే అయితది. వీడియోలో చూస్తుంటేనే గింత ముద్దుగుంది. ఇక కట్టినాక అడిగి పోయి సెల్ఫీలు దిగుతుంటే సూపర్ ఉంటుండే.